మనందరం కూడా గర్వంగా మేమివాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన నడుస్తున్నది, ప్రజా పాలన నడుస్తున్నదని మనందరం కూడా గర్వంగా చెప్పుకోవడానికి ముఖ్య కారణమైనటువంటి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ సైనికునికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున మన కోసం ఇవాళ ఇక్కడికి విచ్చేసినటువంటి మహబూబ్ నగర్ నుంచి విచ్చేసినటువంటి, అలానే మక్తల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పాత్రికేయ మిత్రులకు, కృష్ణా ఇతర మండలాల ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇవాళ మన అందరికీ కూడా తెలుసు, శ్రీహరన్ ఇందాక చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, మనందరి కోసం, దేశం బాగు కోసం, దేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన మైనార్టీ వర్గాల కోసం రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు 4080 కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేసి ఇవాళ మళ్ళీ భారత్ జోడో న్యాయ యాత్ర పేరుతో 6000 పైచీలకు కిలోమీటర్ల యాత్ర చేపట్టినటువంటి రాహుల్ గాంధీ గారిని స్ఫూర్తిగా తీసుకొని పాలమూరు న్యాయ యాత్ర పేరుతో ఈ యాత్రని ప్రారంభించాలనుకున్నప్పుడు ఎక్కడి నుంచి ప్రారంభించాలి అనే ఆలోచన చేసినప్పుడు శ్రీహరన్న నా నియోజకవర్గం నుంచి, మక్తల్ నియోజకవర్గం నుంచి ప్రారంభం చేద్దామని చెప్పినప్పుడు శ్రీహరన్న ఒక మాట చెప్పింది కాబట్టి మిగతా శాసనసభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి జిఎంఆర్ గారు, ఇందాక మనతో అడుగులో అడుగు వేసినటువంటి నారాయణపేట శాసనసభ్యురాలు పర్ణికారెడ్డి గారు, మహబూబ్ నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, జడ్చర్ల శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారు, షాద్ నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారు అందరు కూడా శ్రీహరన్ ఒక మాట మక్తల్ నుంచి ప్రారంభిద్దామన్నారు కాబట్టి మేమందరం కూడా శ్రీహరన్న మాటకే ఒప్పుకుంటున్నాము, మక్తల్ నుంచి ప్రారంభిద్దామని శాసనసభ్యులందరూ కూడా ఒక మాట ఆలోచన చేసినప్పుడు ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి విషయం చెప్పగానే ఆలస్యం చేయకుండా తక్షణమే శ్రీహరన్న ఆధ్వర్యంలో మక్తల్లో మీరు యాత్ర ప్రారంభించండి, నేను కూడా యాత్రలో భాగంగా ఏదో ఒక సందర్భంగా ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేస్తే నేను కూడా యాత్రలో పాల్గొంటానని రేవంత్ రెడ్డి గారు చెప్పి యాత్రని మక్తల్ నుంచి ప్రారంభించమని కోరడం జరిగింది. ఇవాళ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి మన లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి చురుకైనటువంటి శాసనసభ్యులు అందరితో కలిసి గత 10 సంవత్సరాలలో నిర్లక్ష్యానికి లోనైనటువంటి మన ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పరచుకోవడానికి శాసనసభ్యుల అండతో, రేవంత్ రెడ్డి గారి అండతో మన ప్రాంతానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ పాలమూరు న్యాయ యాత్ర చేపట్టడం జరిగింది. అన్ని రంగాలలో మన జిల్లాని నిర్లక్ష్యం చేసినటువంటి పాపం బీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కుతుంది. అందుకే టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరెవరైతే మన నియోజకవర్గంలో మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో ఉన్నారో అందరికీ కూడా మీరు ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసినారు, మీ సంపదని పెంచుకున్నారు, మీరు ఆస్తులు పెంచుకున్నారు తప్ప ఈ ప్రాంతానికి ఏం చేయలేదని కర్రు కాల్చి వాత పెట్టడం జరిగింది. అందుకే మీరందరి కష్టంతో మన లోక్సభ నియోజకవర్గంలో 7 స్థానాలకు గాను 7 వజ్రాల లాంటి శాసనసభ్యులని మన ప్రాంత ప్రజలు గెలిపించుకోవడం జరిగింది. గెలిచిన నాటి నుంచి ప్రజా శ్రేయస్సే ధ్యేయంగా శాసనసభ్యులందరూ కూడా ప్రజల కోసం ఒక పక్కన పాటుపడుతుంటే మీ అందరి మద్దతుతో, సోనియా గాంధీ గారి ఆశీర్వాదాలతో, మల్లికార్జున్ ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారి అండతో ముఖ్యమంత్రి పీఠం పైన కూర్చున్నటువంటి మన ప్రాంత ముద్దు బిడ్డ, పాలమూరు ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ఇవాళ దేశం అంతా కూడా గర్వపడే విధంగా ప్రజాపాలనను కొనసాగించడం జరుగుతుంది. మనందరం కూడా ఇవాళ గర్వపడాలి, మన బిడ్డ మన ముఖ్యమంత్రి దేశవ్యాప్తంగా ముఖ్యమంత్రి అంటే అట్లుండాలి, తెలంగాణ ముఖ్యమంత్రి లాగా రేవంత్ రెడ్డి లాగా ముఖ్యమంత్రి ఉండాలన్న విధంగా పరిపాలన మన రాష్ట్రంలో కొనసాగుతున్నందుకు మన బిడ్డను చూసి మనందరం కూడా గర్వపడాలి. ఇవాళ మీరందరూ కూడా చూస్తున్నారు, ఇందాక జిఎంఆర్ గారు కూడా చెప్పడం జరిగింది, నిన్ననే శ్రీహరి గారితో పాటు మేమందరం కూడా సెక్రటేరియట్ వెళ్ళి సంబంధించిన శాఖలకు సంబంధించిన మంత్రులందరినీ కలిసి మక్తల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం పెద్దపీట వేయమని కోరడం జరిగింది. గౌరవ మంత్రివర్గులందరూ కూడా సానుకూలంగా స్పందించి శ్రీహరి ముదిరాజ్ గారు మక్తల్ నియోజకవర్గం కోసం ఏం అడిగినా గాని కాదనకుండా చేసి పెడతామని హామీ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ ప్రాంతానికి చెందినటువంటి సంగంబండ రిజర్వాయర్ సంబంధించి మీకందరికీ తెలుసు, 2005వ సంవత్సరం నుంచి అనేక గ్రామాలకు చెందినటువంటి వాళ్ళు ఎవరైతే భూ నిర్వాసితులు ఉన్నారో వాళ్లకు R&R package రాకపోవడం వల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. చాలా స్పష్టంగా మొన్న శ్రీహరన్న ఇరిగేషన్ శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కలిసినప్పుడు నా శాఖ నుంచి మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెండింగ్ ఏదైతే 30 కోట్ల నిధులున్నాయో కంపెన్సేషన్ డబ్బులు అవన్నీ కూడా ఇచ్చే బాధ్యత నాది అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. తదనంతరం అక్కడి నుంచి ఫైనాన్స్ మినిస్టర్ అయిన భట్టి విక్రమార్క గారి దగ్గరికి వెళ్తే శ్రీహరి ముదిరాజ్ గారి ఆధ్వర్యంలో వాళ్ళందరికీ కూడా కంపెన్సేషన్ ఇప్పించే బాధ్యత నాది అని భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. ఇవాళ మీకు అందరికీ కూడా హామీ ఇస్తున్నాము, గత కొన్ని సంవత్సరాలుగా మీకు కలగా మిగిలిపోయినటువంటి ఆ 30 కోట్ల కంపెన్సేషన్ డబ్బులని వీలైనంత త్వరగా మీకు ఇచ్చే బాధ్యత శ్రీహరి ముదిరాజ్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతుందని సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదే కాదు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అన్ని సమస్యలు తీర్చే బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ఈ ప్రజా ప్రభుత్వంలో మీ కలలన్నీ కూడా నెరవేరుతాయని సందర్భంగా తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా మన నియోజకవర్గంలో దాదాపు 25,000 ఎకరాలకు సాగునీరు అందించేటువంటి Narayanpet Kodangal lift irrigation project పనులు అత్యంత త్వరలో ప్రారంభమయ్యే విధంగా శ్రీహరి గారు, ఇతర శాసనసభ్యులందరూ కూడా ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. మీ అందరికీ ముఖ్యమంత్రి గారు త్వరలో శుభవార్త చెప్పబోతున్నారని ఈ సందర్భంగా కృష్ణా మండలంలో మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా మీరందరూ కూడా ఇంత ఎండను కూడా లెక్క చేయకుండా మన మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు ఇక్కడికి వచ్చి ఎట్లయితే మొన్న శాసనసభ ఎన్నికల్లో శ్రీహరి గారి కోసం కష్టపడి కాంగ్రెస్ జెండా మక్తల్లో ఎగిరేటట్టుగా మేము కష్టపడ్డామో, అదే విధంగా రానున్న లోక్సభ ఎన్నికల్లో కూడా ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థి గెలిపించడానికి మేము కష్టపడతాము. కాంగ్రెస్ ఎంపీ గెలవడం ద్వారా దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే విధంగా మేమందరం కష్టపడతామని ఇక్కడికి వచ్చి చాటి చెప్పినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క పాలమూరు న్యాయయాత్ర విజయవంతం చేయడం కోసం కృషి చేస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మక్తల్ కార్యకర్తలకు, ఇతర నాయకులకు, కార్యకర్తలకు, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మక్తల్ ముద్దు బిడ్డ శ్రీహరి ముదిరాజ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.